నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి గంగారాంలో, లింగంపల్లి దగ్గర ఉన్న గంగారాంలో కరెక్ట్గా చెన్నై షాపింగ్ మాల్కి బ్యాక్ సైడ్ అయితే ఉంటుందండి. కలెక్షన్ అనేది number of collection, huge collection తెస్తూ ఉంటారండి. వెరైటీస్ కూడానండి, వీళ్ళ దగ్గర దొరికిన వెరైటీస్ మీకు ఎక్కడ దొరకదు. ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ వైజ్ కూడా మీకు ఇంత క్వాలిటీ ఎవ్వరు ఇవ్వరండి. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రైస్ అండి, ప్రైస్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి మనం ఈరోజు వీడియోలో అయితే కూడా ఎక్స్క్లూజివ్గా కాటన్ అండి, మల్మల్ కాటన్. ఇదిగోండి మల్మల్ కాటన్. ఇప్పుడు ఏంటంటే మల్మల్ కాటన్ అనేది చాలామంది ఏంటంటే కాటన్ ప్రిఫర్ చేస్తారు సమ్మర్కి. ఈ మల్మల్ కాటన్లో స్పెషాలిటీ ఏంటంటే గంజి అవసరం లేదండి. ఇప్పుడు అపార్ట్మెంట్స్లో వాళ్ళకి ఏంటంటే గంజి పెట్టుకోవడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా, అలాంటి వాళ్ళందరికీ మంచి ఆప్షన్ అండి ఇది. యూఎస్ వెళ్ళే వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి కానీ ఏంటంటే గంజి పెట్టాల్సిన అవసరం ఉండదండి, జస్ట్ వాష్ అండ్ వేరు. ఇది చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి మనకి మల్మల్ కాటన్. అండ్ దీంతో పాటు మహేశ్వరీ సిల్క్ శారీస్ అండి. ఇది పేరుకి సిల్క్ సిల్క్ కానీ మనకి ఏంటంటే వేసుకుంటే మనకి కాటన్ ఫీల్ వస్తుందండి. అలాంటి శారీస్ ఇవి కూడా మనకి యూఎస్ వెళ్ళే వాళ్ళు కానీ అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు కానీ వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. చాలా కంఫర్ట్ ఉంది క్లాత్ కూడా, అండ్ చాలా స్మూత్గా ఉందండి. అండ్ వీటితో పాటు ఈరోజు మట్కా tussar శారీస్ అండి. ఇదిగోండి, ఇవి కూడా చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఎస్కే కలెక్షన్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వాళ్ళ ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఇలా కొత్త స్టాక్ రాగానే అలా వాళ్ళ ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తూ ఉంటారు. సో మీరైతే ఏంటంటే ఎప్పటికప్పుడు ఏం కలెక్షన్ వచ్చింది అనేది మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకి మహేశ్వరి శారీనేనండి. ఎంత బాగుందోనండి, చాలా. మీకు జస్ట్ ఒక శారీ నేను ఇలా తీసి చూపిస్తాను చూడండి, ఎంత క్లాత్ ఎంత మెత్తగా ఉందోనండి. అసలు కట్టుకుంటే చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది ఎలాంటి వాళ్ళైనా వేర్ చేసుకోవచ్చు అండి. అంటే కొంచెం ఏజ్ వాళ్ళైనా కూడా, ఇప్పుడు ఫిఫ్టీస్ సిక్స్టీస్ అలాంటి వాళ్ళకు కూడా చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇది మన చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ కూడా వేర్ చేసుకునేలాగా ఉంది క్లాత్. సో ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మనం ఫుల్ వీడియోలో చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, నా ఫేవరెట్.
మల్మల్ కాటన్. మీ ఫేవరెట్, మా ఫేవరెట్.
<laughs> ఓకే ఓకే, చాలా బాగుంది శారీ.
మల్మల్ కాటన్ చాలా బాగుంది. Quality main, quality చాలా బాగుంటుంది.
quality quality main.
స్టార్చ్ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది.
అవును, చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది.
అది పళ్ళు చూడండి, ఎంత బ్లాక్ ప్రింట్.
అండ్ వచ్చేది మనకి సమ్మర్ కాబట్టి అండ్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు కాటన్స్.
అవును, సమ్మర్ కాబట్టి. అవును
ఎందుకంటే ఇంతకు ముందులాగా విజయవాడ ఎలాగో హైదరాబాద్ కూడా అలాగే అయిపోయింది.
అవును
సో కాటన్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా కట్టాల్సిన టైం వచ్చేసింది. ఇంకా ఇది బ్లౌజ్ ఎట్లా వచ్చిందమ్మా?
అవును.
ఇది
ఈ శారీ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది
ప్లేన్ వస్తుందా? ఓకే, ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారేమో.
అంతే.
ఓకే ఓకే ఎంత ఇది?
ఇదిగో ఈ sari cost only seven hundred,
ఆహాహాహా.
only seven hundred.
Okay okay okay
ఇందులో చాలా ఉన్నాయి కలెక్షన్స్, చూపిస్తాను.
ఓకే. కొంచెం డిజైన్స్ అవి చేంజ్ అవుతూ ఉంటాయేమో.
ప్రింట్స్ వేరే వేరే వస్తాయి.
ఓకే
కలర్స్ ఇందులో షిబోరి ప్రింట్స్ ఉన్నాయి,
ఓకే.
చాలా ఉన్నాయి. మల్మల్ కాటన్స్లో కాటన్స్లో మన దగ్గర చాలా ఉంటాయి మేడం.
ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడేనా?
ఓన్లీ సెవెన్ హండ్రెడ్ ఇవన్నీ. మీరు ఇందులో ఏది తీసుకున్నా సెవెన్ హండ్రెడ్.
ఓకే. ప్రింట్స్ చేంజ్ అవుతున్నాయి, కలర్స్ కూడా మంచి కలర్స్, పేస్టల్స్లో ఉన్నాయి, డార్క్స్లో ఉన్నాయి, రెండు ఉన్నాయి.
Prints different different ఉంటాయి, అన్నిట్లో ఉన్నాయి మేడం. అవును
ఓకే. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి అందరికీ యూస్ఫుల్ అయిన క్లాత్ ఇది.
అవును అవును,
సో చూస్తున్నారు కదండి, ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ సమ్మర్ వచ్చేస్తుంది, మళ్ళీ కాటన్స్ పెడితే ప్రైసెస్ కూడా పెరుగుతూ ఉంటాయి సమ్మర్ పెరిగే కొద్దీ. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. వీటికి స్టార్చ్ అవసరం లేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను.
అవసరం లేదు.
మల్మల్ కాటన్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది ఇప్పుడు మంచి డిజైన్స్లో. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఈ ఇప్పుడు చూపించే శారీస్లో ఏ శారీ తీసుకున్నా సెవెన్ హండ్రెడ్ రూపీసేనండి.
ఓన్లీ ఏ శారీ తీసుకున్నా సెవెన్ హండ్రెడ్ విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ వస్తుంది ఇది. ఒకప్పుడు అంటే కాటన్ శారీస్కి బ్లౌజెస్ కుట్టించుకునే వాళ్ళు కాదు, ఏదో మ్యాచ్ చేసుకుని వేసుకునేవాళ్ళు.
అవును
బట్ ఇప్పుడు అలా కాదండి, మీరు మంచిగా యూస్ఫుల్ అయ్యేలాగానే వస్తుంది బ్లౌజు. అండ్ డిజైన్స్ కూడా మారుతున్నాయి, మంచి మంచిగా వస్తున్నాయి, చాలా బాగున్నాయి.
అవును
కొన్ని సేమ్ వచ్చినాయి, కొన్ని బార్డర్స్ వచ్చినాయి.
అవును,
అండ్ ఎస్కే కలెక్షన్స్లో మనకేంటంటే మంచి మంచి కలెక్షన్ అయితే దొరుకుతుందండి.
ఇందులో ఏది తీసుకున్నా సెవెన్ హండ్రెడ్.
తప్పకుండా విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళైతే. దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ అందరికీ నేను చిన్న సజెషన్ ఏంటంటే ఒక్కసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తాయి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. మనకి అన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. మనకి డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. అండ్ మెయిన్గా ఏంటంటే సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి కాటన్ కలెక్షన్ అయితే చాలా తీసుకొచ్చారు. అందులోనూ మల్మల్ కాటన్. ఇప్పుడు అందరూ కూడా గంజి పెట్టుకోవాలంటే అదొక పెద్ద ఇదిలాగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇంకోటి, గంజి పెట్టిన శారీ తొందరగా కట్టబుద్ధి కాదండి ఇంట్లో ఉన్నప్పుడు. అందుకని చెప్పేసి ఈ మల్మల్ కాటన్ అయితే సమ్మర్కి చాలా బాగుంటుంది. అంటే ఇంట్లో కట్టుకోవడానికైనా, చిన్న చిన్నగా సాయంత్రం పూట బయటకు వెళ్ళడానికైనా చాలా బాగుంటాయి ఇవి.
చూస్తున్నారు కదండి కలర్ కాంబినేషన్స్ ఎన్ని వెరైటీస్ చూపించారో.
అవును చూడండి, ఇవన్నీ only mulmul cotton.
Okay, only mulmul cotton అండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అంటే number of colour combinations designs అయితే చూపించారు. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
ప్యూ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాసీ ఉంటుంది, ఫుల్ రన్నింగ్ ఉంది ఇప్పుడు మొత్తం.
ఓకే ఓకే ఆహాహా. ఓకే ఓకే బాగుంది చీర.
శారీ కాస్ట్ కూడా only eight seventy madam.
Okay okay
Simple ఉంటుంది, క్లాసీ ఉంటుంది. శారీ పళ్ళు, శారీ బాడీ పార్ట్ వచ్చేసి చాలా బాగుంది.
ఆహాహాహా. శారీ చాలా డీసెంట్ లుక్ ఉంది.
అవును
అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది.
అవును కాంట్రాస్ట్ Eight seventy.
ఏ ఎంత అన్నారు? Eight seventy. Okay okay okay.
ఇందులో కలర్స్ ఉన్నాయి, Colours కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కలర్
ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి కదా.
ఫోర్ కలర్స్. జస్ట్ ఇవి శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను. మనకు టస్సర్లో కూడా చాలా ఉంటాయి, టస్సర్ కానీ మట్కా కానీ ఇట్లా mushroom కానీ చాలా ఉంటాయి మనకు.
Okay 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 okay
okay, వచ్చేసి మనకు టోటల్ మహేశ్వరీ సిల్క్ మంచి response ఉంది.
ఉన్నారు. Okay okay
చాలా last time కూడా చేసాము, చాలా హ్యూజ్ రెస్పాన్స్ దీనికి.
ఓకే ఓకే
అలాగే ఇంకా దీంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్నీ తీసుకొచ్చాను, అన్నీ పరిచయం చేస్తాను ఇవాళ మీకు.
okay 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 ఓకే
అలాగే మల్మల్ కాటన్ కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం మహేశ్వరి చూస్తాము.
ఓకే
మంచి రెడ్ తీసుకున్నాం colour, black colour border.
okay.
చూడండి ఎంత బాగుంది డిజైన్ అంతా కూడా సెలెక్ట్ చేసాను.
చాలా బాగుంది. మహేశ్వరిలో లాస్ట్ టైం చూసిన వెరైటీస్ కంటే ఇవి ఇంకొక వెరైటీ, కొత్త వెరైటీ.
అవును, ఒకటి దాని మించి ఒకటి డిజైన్.
ఓకే ఓకే
ఈ శారీ కాస్ట్ కూడా మనకు ఎయిట్ ట్వంటీ.
ఆహా. ఓకే, లాస్ట్ టైం కూడా మనం eight eighty eight ninety అలా చేసినట్టున్నాం కదా.
చాలా బాగుంటుంది. eight twenty eight అంతే ఆ రేంజ్.
ఓకే
ఇది ఈ శారీ కాస్ట్ కూడా ఎయిట్ ట్వంటీ. పళ్ళు చూడండి ఎంత బాగుందో.
ఓకే ఓకే చాలా బాగుంది. ఇది కొత్త డిజైన్.
దీని బ్లౌజ్ వచ్చేసి మనం కాంట్రాస్ట్ ఇచ్చాము. అవును, జామెట్రిక్ డిజైన్ స్టైల్లో ఇచ్చాము.
ఓకే ఆహాహాహా. ఓకే, ఎంత? ఎయిట్ ట్వంటీయా?
Only eight twenty madam. ఇందులో కలర్స్.
ఇప్పుడు మహేశ్వరీ సిల్క్స్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది.
అవును
అండ్ మంచి మంచి దీంట్లోనే నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తున్నాయి.
అవును అవును
అందులోనే మీరు లాస్ట్ టైం చూపించిన కొన్ని వెరైటీస్, ఈ వీడియోలో చూపించేవి కొన్ని వెరైటీస్.
అవును అవును అవును
ఇవి కాకుండా ఇందులోనే ఇంకా వేరే ఉన్నాయా?
ఇంకా వేరే వేరే ఉంటాయి, చూపిస్తాను.
అవి కూడా చూపించండి అమ్మా.
ఇందులోనే ఇంకొక డిజైన్ మహేశ్వరిలోనే చూడండి ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది.
ఓకే. అంతా ఇవి. ఓకే.
ఇది కూడా ఎయిట్ ట్వంటీ. ఎంత బాగుందో చూడండి శారీ.
ఆహా, బాగుంది శారీ, చాలా బాగుంది.
Green combination highlight, డిజైన్ కూడా యూనిక్ డిజైన్.
Colour combination and ఈ డిజైన్స్ కూడా బాగున్నాయి. వర్లీ ప్రింట్స్ ఏమో అంటారు కదా వీటిని.
అవును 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 అవును
ఓకే, వర్లీ ప్రింట్స్లో వచ్చినాయి, చాలా బాగుంది. అంటే ఇది పళ్ళు కదా.
అవును, ఇది పళ్ళు madam.
Okay, comfort, cloth comfort కానీ అసలు చాలా బాగుంది.
అవును మేడం, చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్.
ఇది కింద శారీ, ఇది ఇది చూపిస్తాను బ్లౌజ్ కింద.
ఓకే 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 ఓకే
ఇదిగోండి దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్.
చాలా బాగా ఇచ్చారు.
ఎయిట్ ట్వంటీ దీని కాస్ట్.
ఓకే ఓకే
దీంట్లో కలర్స్ ఉంటాయి, కలర్స్ కూడా చూపిస్తాం. జస్ట్ ఇవి శాంపిల్ మాత్రమే మేడం, మనం చూపించేవి చాలా ఉంటాయి.
ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్. ఓకే, మన ఎస్కే కలెక్షన్స్ వాళ్ళు చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ తీసుకొస్తున్నారండి.
ఇదిగోండి
ఒకవేళ ఈ వీడియోలో చూపించేది చాలా తక్కువ.
ఇవి ఫోర్ కలర్స్ ఓన్లీ జస్ట్ శాంపిల్ ఇవి.
ఓకే, చాలా తక్కువ. ఏంటంటే మనకి ఇవి ఉన్నాయి అని తెలియడం కోసం మాత్రమే ఈ వీడియో.
అవును
వస్తే మాత్రం ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
అవును.
ఏంటంటే వీడియోలో అన్నీ కవర్ చేయలేం కాబట్టి జస్ట్ ఏంటంటే మీకు ఇలాంటివి ఉంటాయని ఒక ఇంటిమేషన్ కోసం మాత్రమే ఇది వీడియో అండి. మీరు షాప్ని విజిట్ చేయండి, లేదంటే మీరు వీడియోలో కూడా మీరు కాల్లో కూడా అడగొచ్చు. మీకు ఇలా ఇంకా ఇలాంటి మహేశ్వరిలు ఏమేమి ఉన్నాయంటే వాళ్ళు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, లేదంటే ఫొటోస్ పెట్టమంటే ఫొటోస్ పెడతారు. దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొక వెరైటీ మేడం, మహేశ్వరిలో ఇంకొక వెరైటీ.
ఓకే,
మహేశ్వరిలో మీరు చూస్తూనే ఉండాలి, నేను చూపిస్తూనే ఉండాలి, అన్నీ ఉన్నాయి మన దగ్గర.
<laughs> అన్ని వెరైటీస్ ఉన్నాయి. <laughs> ఓకే,
చూడండి కలర్ కూడా ఎంత బాగుంది, డిజైన్ చూడండి మెయిన్.
డిజైన్ బాగుంది, చాలా బాగుంది మొత్తం.
ఎయిట్ ట్వంటీ ఇది కూడా కాస్ట్. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, అసలు కలెక్షన్స్ మాత్రం చాలా ఉంటాయి డిజైన్స్ మీకు మహేశ్వరిలో.
ఓకే ఓకే ఓకే
మహేశ్వరి కానీ, పొందూరులో కానీ, ఖాదీలో కానీ, మధురైలో కానీ, నారాయణపేట కానీ మీకు ఏది కావాలంటే అది దొరుకుతుంది. మీకు పెట్టుబడి దగ్గర నుంచి ఫ్యాన్సీ వరకు టోటల్ దొరికిపోతుంది మన దగ్గర.
అన్నీ దొరుకుతాయి.
ఇది contrast blouse,
Okay okay
sari colours ఇదిగోండి Colours ఇవి సిక్స్ కలర్స్.
okay. Total six colours ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎయిట్ ట్వంటీని.
ఇవి ఇందులో just samples.
okay Okay
just ఇంకొక డిజైన్, ఇది కూడా ఎయిట్ ట్వంటీ, పోచంపల్లి డిజైన్ పళ్ళు.
ఓకే, ఇది ఒక డిజైన్.
ఇదొక డిజైన్ మహేశ్వర్లో, ఇదొక డిజైన్.
ఓకే, ఇకత్ ప్రింట్స్లో వచ్చినట్టుంది.
అవును ఇక్కత్ డిజైన్.
ఓకే,
ఇది కూడా ఎయిట్ ట్వంటీ మేడం. ఈ శారీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
ఇది బ్లౌజ్. ఓకే ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా?
అవును దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే, మనం చూపించేది చాలా తక్కువ అండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇదిగోండి కలర్స్.
మీరు షాప్ని విజిట్ చేస్తే చూడొచ్చు, లేదు షాప్కి రాలేని వాళ్ళు వీడియో కాల్లో అయినా ఫొటోస్లో అయినా చూడొచ్చండి.
ఆన్లైన్ పర్చేస్ కూడా.
మీరు ఒకసారి కాల్ చేస్తే వాళ్ళు మీకు పిక్స్ పెడతారు, లేదు వీడియో కాల్ చేస్తే కూడా మీకు చూపిస్తారు శారీస్ అన్నీ కూడా.
అవును
ఇంకా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఏంటి కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా చూపిస్తారు.
ఆన్లైన్.
మీరు త్రూ వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును ఇవి ఇందులో కలర్స్ మేడం.
ఓకే ఓకే, ఇది భలే ఉంది నాన్న డిజైను.
చెప్పాను కదా మీరు చూస్తూనే ఉండాలి, నేను చూపిస్తూనే ఉన్నాను.
అదే అంటున్నా, ఒకదాని మించి ఒక ఎంత బాగుందో.
మంచి ఇది కూడా ఎయిట్ ట్వంటీ, ఓన్లీ ఎయిట్ ట్వంటీ.
ఆహా, ఇది కూడా ఎయిట్ ట్వంటీనా?
చూడండి మంచి colour, print, design కానీ ఎంత బాగుందో చూడండి.
okay okay ఓకే, చాలా బాగుంది.
శారీ డిజైన్ అంతా కూడా కడితే చాలా సూపర్గా ఉంటుంది ఇది.
ఓకే, సో ఎంత బాగుందో.
ఇవన్నీ మీకు నేను ప్రతి వీడియోలో కూడా ప్రతిదీ చూపించేది కూడా ప్రతిదీ కూడా కొత్త డిజైను.
అదే అదే.
ఒక్కసారి చూపించింది మళ్ళీ చూపించాను.
ఉమ్, ఉమ్. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, స్ట్రైప్స్ ఇచ్చారు, క్రాస్ లైన్స్ బాగుంది.
బ్లౌజ్ అవును అవును. ఈ శారీ కాస్ట్ కూడా మనకు only eight twenty.
Eight twenty. Okay,
Colour three, ఇది ఒకటి, ఫోర్ కలర్స్.
colours కూడా యూనిక్గా ఉన్నాయి, బాగున్నాయి అన్ని మంచి మంచి కలర్స్.
అవును. అందులోనే ఇంకొక డిజైన్ ఉంది,
ఓకే, బాగుంది, ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
ఇది ఒక డిజైన్ మహేశ్వరిలో. ఎంత బాగుందో చూడండి డిజైన్, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇలాంటి కలెక్షన్స్ మీరు సొంతం చేసుకోవాలనుకుంటే మన ఎస్కే కలెక్షన్స్ రావాలి, అవ్వాల్సిందే, లేదంటే మిస్ అయినట్లే.
ఖచ్చితంగా ఎస్కే కలెక్షన్స్ని విజిట్ అవ్వాల్సిందే. అంతే అంతే.
<laughs>
అంటే ఎక్కడికో వెళ్ళే బదులు మన పక్కనున్న షాప్లో పర్చేస్ చేసుకోవచ్చు.
అవును అవును అవును. రేటు, హోల్సేల్ ప్రైజు, క్వాలిటీ.
అది కూడా తక్కువ ప్రైసెస్లో. ఈ షోరూమ్ ప్రైస్లు ఈ మనకి ఇవన్నీ ఉండవు కదమ్మా, మెయింటెనెన్స్ ఉండదు.
అవును అవును
ఫస్ట్ ఆఫ్ ఆల్ షోరూమ్లలో పెట్టేంత మెయింటెనెన్స్ మనకు ఉండదు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఇవ్వగలుగుతున్నాం.
అవును అవును.
ఓకే, ఇందులో ఇంకా ఉన్నాయా మహేశ్వరిలో?
మహేశ్వరిలో ఇప్పుడు మీకు టైం లేదు కాబట్టి నేను ఇంతవరకు చూపిస్తున్నాను.
ఓకే ఓకే, నెక్స్ట్.
మళ్ళీ నెక్స్ట్ వీడియో చూపిస్తాము. ఇంకా ఈ ఎయిట్ ట్వంటీలో మాత్రం ఇవి ఇంకొక రేంజ్లో ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే, ఆహాహాహా.
ఇది వచ్చేసి బార్డర్ వస్తుంది కింద, అందువల్ల మనకు ప్రైస్ వేరియేషన్ ఉంది.
ఓకే, అది జరీ బార్డర్ లాగా వచ్చింది.
అందువల్ల డిజైన్ చూడండి ఎట్లుందో.
ఉమ్, ఉమ్.
Nine sixty, చాలా బాగుంటుంది డిజైన్.
okay, చాలా బాగుంది.
Only nine sixty. ఇది కూడా మహేశ్వరి సిల్క్.
ఆహాహా. పళ్ళు కూడా చాలా పెద్దగా ఇచ్చారు.
అవును మేడం, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఇచ్చారు బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ ఇస్తారు, బ్లూ.
Okay okay.
ఇది నైన్ సిక్స్టీ.
ఉహుహు.
ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను.
ఓకే
ఇదిగోండి
okay, nine sixty
four colours, nine sixty. ఇందులో ఇంకొక వెరైటీ ఉంది, ఇది కూడా చూపిస్తాను. ఇది కూడా నైన్ సిక్స్టీ. ఇదిగోండి పళ్ళు, శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో,
బాగుంది. ఇవన్నీ యుఎస్ వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి చాలా మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి చాలా బాగుంటాయి ఇవి.
చాలా బాగుంటుంది. అవును అవునవును, చాలా బాగుంటుంది. అవును,
ఎవరైనా సరే అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే చాలా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు.
ఎవరికైనా బాగుంటుంది, ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు.
ఓకే, ఇది కూడా నైన్ సిక్స్టీయా?
ఇది కూడా నైన్ సిక్స్టీ. కలర్స్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే,
ఇది కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, ఇవన్నీ మహేశ్వరి సిల్క్.
ఇవన్నీ మహేశ్వరి సిల్క్స్. ఒకసారి స్టోర్కి విజిట్ అవుతే మీకు చాలా ఉంటాయి మేడం.
Next mulmul cotton
జస్ట్ శాంపిల్ మాత్రమే నేను చూపిస్తున్నాను.
శాంపుల్ చూపిస్తున్నాం మనం. ఓకేనా? నెక్స్ట్ మల్మల్ కాటన్ చూద్దామా?
నెక్స్ట్ చూద్దాం.